హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Divine Tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్సన్కి మీ మీద ఉన్నది ట్రూ లవ్వేనా? అసలు మీ పర్సన్ మిమ్మల్ని నిజంగా లవ్ చేస్తున్నారా లేదా? ఓకేనా? ఫస్ట్ అయితే మీ ఫీలింగ్స్ చూద్దామండి. సో తర్వాత మీ పర్సన్ ఎనర్జీస్, మీ పర్సన్ నిజమైన ప్రేమేనా మీ మీద ఉన్నది, సో అట్రాక్షనా, లవ్వా, తను మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు అంటే కరెంట్ ఫీలింగ్స్ ఆల్సో చూద్దాం. అసలు మీ పర్సన్కి మీరు ఎంత ఇంపార్టెంట్, ఎంత వాల్యూ ఇస్తారు, ఎంత ప్రేమ ఉంది మీ పర్సన్కి మీ మీద చూద్దాం. ఫస్ట్ అయితే మీ నేమ్ని 3 టైమ్స్ అనుకోండి, వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి. యూనివర్స్, మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఎనర్జీ ఎలా ఉంది? ఫస్ట్ మీ ఫీలింగ్స్ చూద్దాం మీ పర్సన్ మీద. ఇక్కడ కొంతమంది ఫ్రెండ్స్గా ఉండి లవ్గా టర్న్ అయ్యారు. అంటే కొంత మామూలుగా కొలీగ్స్ అయి ఉండి, ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు అయి ఉండి, కాలేజ్లో చదివే వాళ్ళు అయి ఉండి, స్టూడెంట్స్ కానీ ఆఫీస్లో వర్క్ చేసే కొలీగ్స్ అయి ఉండొచ్చు. సో అట్లా మీరు ఇంటి దగ్గర కానీ రిలేటివ్స్ కానీ ఇట్లా ఎవరైనా సరే ఫస్ట్ ఫ్రెండ్షిప్గా ఉండి తర్వాత లవ్గా అనేది మారిందనమాట మీ రిలేషన్ కొంతమందికి. సో కొంతమందికి అయితే ఇక్కడ మ్యారీడ్ వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. అండ్ కొంతమందికి ఫిజికల్ కనెక్షన్ కూడా ఉందండి రిలేషన్లో. మీకు మీ పర్సన్కి మధ్య ఫిజికల్ అట్రాక్షన్ కూడా, ఫిజికల్ కనెక్షన్ కూడా ఉంది. సో ఒకరి మీద ఒకరికి రొమాంటిక్ ఫీలింగ్స్ కూడా చాలా ఉన్నాయి. సో ఇక్కడ మీ పర్సన్ మీకు చాలా ఆశలు అనేది పెట్టారండి, మీకు చాలా ఆశలు చూపించారు. అంటే నేను ఇలా చూసుకుంటాను, అలా చూసుకుంటాను, మనం ఇలా ఉందాం అలా ఉందాం అనేది ఒకటైతే మీకు చూపించారు. సో ఇలా చేద్దాం అలా చేద్దాం అని, బట్ అదైతే ఏం చేయలేదండి, పగటి కలలాగా మిగిలిపోయాయి. సో అవన్నీ వాళ్ళైతే ఏం నెరవేర్చలేదండి. సో మాటలైతే చెప్పారు కానీ చేతలైతే చేయలేదు. సో ఇక్కడ మీకు మీ పర్సన్కి మధ్య గొడవలు అయితే జరిగాయి. ఈ ఆర్గ్యుమెంట్ మీకు మీ పర్సన్కి కాల్లో కావచ్చు, చాటింగ్లో కావచ్చు, రియల్గా కూడా కావచ్చు. సో ఇక్కడ మీకు మీ పర్సన్కి కొంతమంది ఇన్వాల్వ్మెంట్ కనిపిస్తుంది. ఇక్కడ మీరు చాలా స్ట్రెస్కి గురవుతున్నారు. మీ పర్సన్కి మీకు జరిగిన ఆర్గ్యుమెంట్స్ ఏదైతే ఉందో అది గుర్తొస్తుందండి, ఇలా జరగకుండా ఉంటే బాగుండు కదా. సో ఈ పర్సన్ ఈ గొడవల్లో మీ పర్సన్ ఎలా బిహేవ్ చేశారు అంటే అసలు మీరు మీ మీద అసలు ప్రేమే లేనట్టు, మీ మీద అసలు వాల్యూవే లేనట్టు, అసలు మీరు తనకు అక్కర్లేనట్టు, అవసరం లేనట్టు బిహేవ్ చేశారనమాట ఆర్గ్యుమెంట్లో. నువ్వెంత అసలు నువ్వు అని అలా ఆ విధంగా మీ మీద అసలు ప్రేమే లేనట్టు, మీకు అసలు ఇంపార్టెన్సే లేనట్టు చేశారు. సో ఈ ఆర్గ్యుమెంట్ ఏంటంటే చాలా మీ పర్సన్ చాలా సెల్ఫిష్గా బిహేవ్ చేశారు ఇక్కడ. సో ఇక్కడ మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారండి మీరు. నైట్ మీ పర్సన్ చూపించిన ఈగో, యాటిట్యూడ్, సెల్ఫిష్ తనానికి మీరు ఇక్కడ ఏంటంటే ఎక్కువగా 24/7 మీ పర్సన్ గురించి ఆలోచించడము, బాధపడడము. సో ఇంకా ఇక్కడ మీ పర్సన్ మీద నిందలు కూడా వేసి ఉండొచ్చు. కొంతమంది మీ పర్సన్ మీద నిందలు కూడా వేసి ఉండొచ్చు. మీరు చేయని తప్పుకి మీదే, వాళ్ళదేం తప్పు లేదు, మీదే తప్పు అన్నట్టు కూడా చేసి ఉండొచ్చు. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ చాలా ఈగో యాటిట్యూడ్ చూపించారు, చాలా కంట్రోల్లో పెడతారు. అంటే నేను కాల్ చేస్తే నువ్వు లిఫ్ట్ చేయాలి, నువ్వు చెయ్యొద్దు, నేను మెసేజ్ చేస్తే నువ్వు మాట్లాడాలని బ్లాక్ చేయడము, వాళ్ళు చేసినప్పుడే మీరు వాళ్ళతో మాట్లాడాలి. కొంతమందికి అయితే అంటే ఇది అందరికీ కాదు, కొంతమందికి ఈ కండిషన్ కూడా వర్తిస్తుంది. మీరు ఎప్పుడు పడితే వాళ్ళకి మెసేజ్, ఎప్పుడు పడితే అప్పుడు కాల్ కూడా వాళ్ళకి చేయలేరు. ఎందుకంటే వాళ్ళు కొంత కండిషన్లో అనేది మిమ్మల్ని పెడతారు, కంట్రోల్ అనేది పెడతారు. ఇక్కడ ఇంక ఇలాగే ఉండాలి అనేది బార్డర్ అనేది గీస్తారు. సో ఆ బార్డర్ మీరు దాటలేరు. కొంతమందికి అయితే అలా కూడా కండిషన్లు పెట్టే వాళ్ళు ఉన్నారు. కొంతమందికి అయితే అలా ఏమి ఉండదు, జస్ట్ ఈగో యాటిట్యూడే చూపిస్తారు. కొంతమందికి అయితే ఈ లెవెల్ ఆఫ్ యాటిట్యూడ్ కూడా ఉంది ఆ సిచ్యువేషన్స్ బట్టి. సో ఇక్కడ మీ పర్సన్ గురించి నైట్ నిద్రపోయే ముందు కూడా బాగా ఆలోచిస్తున్నారు, సరిగా నిద్రపోవడం లేదు, హెడేక్ తెచ్చుకుంటున్నారు. ఇక్కడ కొంతమందికి మీ పర్సన్ మీకు డ్రీమ్స్లో కూడా వచ్చి ఉండొచ్చు. చాలా ఆలోచిస్తున్నారండి మీ పర్సన్ గురించి ఆలోచించి ఆలోచించి మీరు హెడేక్ తెచ్చుకుంటున్నారు. బట్ ఇంకా ఏంటంటే ఈ రిలేషన్ మీకు కొంతమందికి నో కాంటాక్ట్లో ఉన్న, సపరేషన్లో ఉన్న, ఇంకా మీ పర్సన్ ఇప్పుడు ఈ ఆర్గ్యుమెంట్స్ వల్ల మీకు దూరంగా ఉన్నారని అర్థమవుతుంది, మీ మధ్య సఖ్యత లేదు. సో మళ్ళీ మీరు మీ పర్సన్తో కలవాలి, మళ్ళీ మేము కలిసి హ్యాపీగా ఉండాలి, కలిసి మీ పర్సన్తో ముందుకు వెళ్ళాలి అనేది చూస్తూ ఉన్నారండి. ఇక్కడ జాబ్ పర్సన్స్ అయితే మీకు ఏదైతే ఓల్డ్ ఏదైతే మీరు ఇంతకుముందు వదిలేశారో సో దానికే మళ్ళీ మీరు వెళ్ళాలి అని అయితే అనుకుంటా ఉన్నారు. సో అది ఏదైనా సరే ఓకే, ఇక్కడ మీ పర్సన్తోనే మళ్ళీ మీకు మళ్ళీ కంటిన్యూ చేయాలనేది ఇక్కడ కనిపిస్తూ ఉంది. మళ్ళీ రీయూనియన్ అవ్వాలి, మీ పర్సన్తో మళ్ళీ స్టార్ట్ అవ్వాలి, కంటిన్యూ అవ్వాలి, రీస్టార్ట్ అవ్వాలనుకుంటున్నారండి. ఇక్కడ మళ్ళీ మీ పర్సన్తో రీస్టార్ట్ అనేది అవ్వాలనుకుంటున్నారు. కొంత స్ట్రెంగ్త్ తెచ్చుకుంటున్నారు మీరు. ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే ఎప్పుడు మిమ్మల్ని కంట్రోల్ చేస్తూ ఉంటారు. ఇక్కడ మీరే మీ పర్సన్ కంట్రోల్లో ఉన్నారు. బట్ కొంతమంది స్ట్రెంగ్త్ తెచ్చుకుంటున్నారండి చాలా. ఇదేంటంటే ఈ సపరేషన్ వల్ల, ఈ ఎడబాటు వల్ల మీకు చాలా పెయిన్ అనేది ఉంది. ఈ బ్రేకప్ సిచ్యువేషన్ కొంచెం దూరంగా ఉండడం వల్ల ఒక పెయిన్ చాలా ఎక్కువగా ఉంది. సో మీరు ఏంటంటే స్ట్రెంగ్త్ తెచ్చుకుంటున్నారు అనమాట, హీల్ అవుతున్నారు. చాలామంది హీల్ అవ్వడానికి ట్రై చేస్తున్నారండి, స్ట్రెంగ్త్ తెచ్చుకుంటున్నారు ముందుకు వెళ్ళడానికి. మీ పర్సన్ మీకు దూరంగా ఉన్నా సరే ఉండటానికి అలవాటు చేసుకోవడానికి కొంతమంది స్ట్రెంగ్త్ అయితే తెచ్చుకుంటున్నారు. ఎందుకంటే తప్పదు కదా, ఆ పర్సన్ మారాలి, ఆ పర్సనే రావాలి. సో అప్పటి వరకు మనం వెయిట్ అనేది చేయాలి, హీల్ అనేది అవ్వాలి. సో అందుకే మీరు కొంతమంది హీల్ అనేది అవుతున్నారు చిన్నగా. అంతే చాలా బాధ ఉంది, బట్ ఏంటంటే హీల్ అవ్వడానికి అనేది ట్రై అనేది చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ మీ పర్సన్ కూడా మిమ్మల్ని ఎక్కువగా కంట్రోల్ చేస్తూ ఉంటారు. సో మీ పర్సన్తో ఇంకా ముందుకు వెళ్ళాలని ఉందండి మీకు ఈ రిలేషన్లో. మీ పర్సన్తో కలిసి జర్నీ చేయాలి, డేటింగ్కి వెళ్ళాలి, బయటికి వెళ్ళాలి, తనతో టైం స్పెండ్ చేయాలి. సో ఇలాంటి కోరికలు అయితే మీకు ఉన్నాయి. అంటే బయటికి లాంగ్ డ్రైవింగ్కి వెళ్ళాలి, ఎక్కడికన్నా దూరంగా వెళ్ళి మీ పర్సన్తో చక్కగా టైం అనేది స్పెండ్ చేయాలని మీకు చాలా అంటే చాలా ఇష్టం. సో మీ పర్సన్ వస్తే కనుక మీ పర్సన్తో మీరు కలిసి దూరంగా వెళ్ళి మీ పర్సన్ మీరు హ్యాపీగా అలా ఎంజాయ్ చేయాలి, డేటింగ్ చేయాలి, మీ పర్సన్తో సరదాగా అలా గడపాలనేది మీ కోరిక. మీ పర్సన్కి మీద మీకు ఎమోషనల్ ఫీలింగ్స్ ఉన్నాయి అండ్ రొమాంటిక్ ఫీలింగ్స్ కూడా ఉన్నాయి. సో చాలా ఎలోన్గా ఉన్నారంటే రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు మీరు కూడా మీ పర్సన్ ఏదైనా అనుంటే ఇలా అన్నానా, ఇలా ఎందుకు అన్నాను అని. సో కొంతమందికి ఫైనాన్షియల్ ఇష్యూస్, హెల్త్ ఇష్యూస్ కూడా కనిపిస్తూ ఉన్నాయి. స్కిన్ ప్రాబ్లమ్స్ లాంటివి అట్లా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి.
సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ గురించి ఇక్కడ 24/7 మీరు ఆలోచిస్తూ ఉన్నారండి. మీ రిలేషన్లో కొన్ని కాన్ఫ్లిక్ట్స్ అనేవి ఉన్నాయి. ఇక్కడ న్యూ బిగినింగ్ చేయాలన్న ఆలోచన ఉంది. ఇక్కడ మీ పర్సన్ దగ్గరికి మీరు వెళ్ళాలనుకుంటున్నారు. ఇంకొంతమంది వెళ్ళే అవకాశం లేదు కాబట్టి మీ పర్సన్ నుంచి కాల్, మెసేజ్ కోసం చాలా వెయిట్ చేస్తున్నారండి. ఎప్పుడెప్పుడు వాళ్ళు మెసేజ్ చేస్తారా, ఎప్పుడెప్పుడు కాల్ చేస్తారా అని చాలా ఎదురైతే చూస్తున్నారు. ఒకటి మీరు చేయాలనుకుంటున్నారు, లేదా రెండు డే అండ్ నైట్ వాళ్ళ మెసేజ్, వాళ్ళ కాల్ కోసం మీరైతే ఇక్కడైతే కమ్యూనికేషన్ కోసం చాలా అంటే చాలా ఎదురు చూస్తున్నారని డివైన్ కూడా కోరుకుంటున్నారు. మీ బ్లెస్సింగ్స్ ఉండాలి, మా తను కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి ప్లీజ్ యూనివర్స్ అని. సో ఇక్కడ మీ పర్సన్ మీద మీకు ఎవరు ఎన్ని చెప్పినా సరే మీరు వినరండి. ఎందుకంటే మీ పర్సన్ మీద మీకు ఉన్నది true love, genuine love. So మీ పర్సన్ గురించి మీరు ఇంకా వెయిట్ చేస్తానే ఉన్నారు. సో మీ పర్సన్ అంటే మీకు చాలా పొసెసివ్, మీకే సొంతం అనే ఫీలింగ్. సో చాలా ఇష్టం మీకు ఈ పర్సన్ అంటే, ఈ పర్సన్ మీకే సొంతం అని చాలా అంటే చాలా ఇష్టపడుతున్నారండి. మీకు ఈ పర్సన్ అంటే ఒక రకంగా చెప్పాలంటే చాలా ప్రాణం అన్నట్టు, చాలా ప్రేమ అన్నట్టు ఈ పర్సన్ అంటే మీకు. మీ మనసులో ఏమున్నా సరే లోపలే పెట్టుకున్నారండి. ఏంటంటే అన్నీ అతనికి అంత ఓపెన్గా కూడా చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే తను చెప్తే అర్థం చేసుకుంటాడో లేదో అని చెప్పేసి మీకు కొన్ని తనని అనాలనిపిస్తుంది, కానీ కొంత అయితే తనని అంటే మళ్ళీ వాళ్ళు ఫీల్ అవుతారేమోనని అనకుండా చెప్పకుండా కొన్ని కొన్ని మీరు మీ పర్సన్కి చెప్పాలనుకుంటారు ఇలా మారు అని. బట్ ఏంటంటే చెప్పాలంటే మళ్ళీ ఎక్కడ వాళ్ళు ఫీల్ అవుతారని మళ్ళీ మీరే మీ మనసులో పెట్టుకుని ఉన్నారు. మీకైతే మీ పర్సన్ని చాలా అనాలని ఉంటుంది, చాలా చెప్పాలని ఉంటుంది. మీకు కూడా same type of ego attitude చూపించాలనిపిస్తుంది. But same time మీరేంటంటే ఆ వ్యక్తి మనసు గాయపడిద్దేమో, మళ్ళీ దూరం అవుతారేమో అని ఇంటెన్షన్తో మీరు సైలెంట్గా ఉంటారు, మీ మనసులోనే పెట్టుకుంటారు. Because ఏంటంటే మీరు ఆలోచిస్తారు అవతల వ్యక్తి బాధపడతారు, మళ్ళీ దూరం అవుతారు ఏదని. బట్ అలాంటి ఒక మైండ్ సెట్ మీ పర్సన్కి లేదు. ఎవరు ఏదనుకున్నా వాళ్ళు చూపించాల్సిన యాటిట్యూడ్, వాళ్ళు చూపించాల్సిన ఈగో, వాళ్ళు పెట్టాల్సిన కండిషన్ వాళ్ళు పెట్టేస్తారు. మీరు అట్టయినా సరే అట్ట అవ్వకున్నా సరే. బట్ మీరేంటంటే మీ మనసులోనే పెట్టుకొని ఏది చెప్పాలన్నా సరే ఆలోచిస్తూ ఉంటారనమాట. ఇక్కడ జాబ్లో కానీ, హౌస్ వైఫ్స్ ఉన్నా కానీ, హౌస్ హస్బెండ్స్ ఉన్నా కానీ, అంటే మ్యారీడ్ అయిన వాళ్ళ హస్బెండ్స్, మ్యారీడ్ అయిన వాళ్ళు మేల్ కానీ ఫీమేల్ కానీ అన్మ్యారీడ్ కానీ ఎవరైనా సరే ఏంటంటే మనసులోనే పెట్టుకుంటారు. ఇంకోటి ఏంటంటే ఎదుటి వారికి గైడెన్స్ ఇచ్చే జాబ్లో కూడా మీరు ఉండొచ్చు, టీచర్స్ కానీ ఇట్లా ఎదుటి వారికి గైడెన్స్ ఇచ్చే జాబ్ ఏదైనా సరే. ఇది ఫీమేల్ మేల్ అందరికీ వర్తిస్తుంది. ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని చాలా మాటలైతే అన్నారంటే అది ఒక థర్డ్ పర్సన్ సిచ్యువేషన్ వల్ల మిమ్మల్ని ఏంటంటే చాలా మాటలు అన్నారు. మీకు మీ పర్సన్కి మధ్య ఒక లేడీ అయితే ఉన్నారు. ఆ లేడీ వల్ల మీ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని చాలా మాటలు అనేది అన్నారు, చాలా హర్ట్ చేశారు. ఇక్కడ మీ పర్సన్ కొంతమంది మీకు భయపడతా కూడా ఉండి ఉండొచ్చండి. సో ఇక్కడ థర్డ్ పర్సన్ లేడీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని బాధ పెడుతున్నారు ఇక్కడ, ఓకేనా? సో మీరు ఏంటంటే చాలా హర్ట్ అయ్యారు, చాలా ఏడుస్తున్నారు, ఈ పర్సన్ చేసిన గాయానికి మీరు చాలా బాధపడుతున్నారు. సో మీ పర్సన్ని కొన్ని మాటలు అడగాలని ఉంటుందండి మీకు, అప్పుడప్పుడు అడగాలని ఉంటుంది. ఇప్పుడు కూడా వస్తే కొన్ని మాటలు అడగాలని ఉంది మీ పర్సన్ని. ఇక్కడ సింగిల్ పేరెంట్ వాళ్ళు, విడోస్, హస్బెండ్కి దూరంగా ఉన్న వాళ్ళు, హస్బెండ్ ఉన్నా కూడా హౌస్ని వాళ్ళే మెయింటైన్ చేసేవాళ్ళు. సో అందరైతే ఇక్కడ కనిపిస్తూ ఉన్నారు.
సో మీరైతే ప్లాన్ అనేది చేస్తున్నారండి, ఆలోచన అయితే చేస్తున్నారు ఈ రిలేషన్ ఎలా ముందుకు వెళ్తుందా అని. కొంత కష్టంగా అయితే ఉంది, బట్ ఏ స్టెప్ తీసుకోవాలి, ఉండాలా ఈ రిలేషన్ నుంచి వెళ్ళాలా అనేది మీకు అర్థం కావట్లేదు. బట్ ఏంటంటే రెండు రకాలుగా ఆలోచిస్తున్నారు, ఎందుకంటే ఇన్నాళ్ళు అలవాటైంది కాబట్టి. సో వెయిట్ అయితే చేస్తున్నారండి. మీకైతే ఈ రిలేషన్ వదలాలని అయితే లేదు, బట్ ఆలోచిస్తున్నారు. ఇక్కడ డైవర్స్ వాళ్ళు, కోర్టు కేసులు వాళ్ళు, ఆల్రెడీ డైవర్స్ అయిన వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. బట్ మీరైతే గివప్ ఇవ్వట్లేదండి, ఓకేనా? మీరైతే గివప్ ఇచ్చే పరిస్థితులు లేరు, ఎందుకంటే మీకు ఇవ్వాలని అనిపిస్తుంది, బట్ మీరైతే మూవ్ ఆన్ అయితే అవ్వలేరు ఈ పర్సన్ నుంచి. ఎందుకంటే చాలా కనెక్ట్ అయిపోయారు. మళ్ళీ మీ పర్సన్ వస్తే ప్రపోజ్ చేయడానికి మీరు రెడీగా ఉన్నారు. ఇంకోటి, ఈ పర్సన్తో మీరు లైఫ్ లాగా ఉండడానికి సిద్ధంగా ఉన్నారు. సో దానివల్ల ఏంటంటే ఈ పర్సన్ మీద మీకు కోపం వచ్చినా, దూరం అవ్వాలనే ఆలోచన వచ్చినా, సో అది టెంపరీ మాత్రమే, పర్మనెంట్ అయితే కాదు. సో మీ పర్సన్ రాక కోసం మీరైతే ఎదురు చూస్తున్నారు, వస్తే ఇలా ప్రపోజ్ చేయడానికి. మీది చాలా జెన్యున్ లవ్ అండి, మీ లవ్లో ఎలాంటి కల్మషం లేదు, ఓకేనా? సో మీ పర్సన్ మిమ్మల్ని ఎలా లవ్ చేస్తున్నారో, వాళ్ళ లవ్ జెన్యునా కాదా అనేది చూద్దాం. మీ పర్సన్ 3 టైమ్స్ అనుకోండి, వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి, ఓకేనా? యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ది మా వ్యూవర్స్ మీద జెన్యున్ ప్రేమే ఉందా, జెన్యున్ లవ్ ఉందా లేదా? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఎటువంటి ప్రేమ మా వ్యూవర్స్ మీద, వాళ్ళ లవ్ జెన్యునేనా మా వ్యూవర్స్ మీద? ఇక్కడ మీ పర్సన్ మీతో మళ్ళీ రీస్టార్ట్ చేయాలనుకుంటున్నారండి. సో వాళ్ళకి అర్థం కావట్లేదు ఇప్పుడు మీ దగ్గరకు వస్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారు. ఎందుకంటే మీరు కూడా ఇక్కడ కొంతమంది చాలా సైలెంట్గా ఉండి ఉంటారు, వాళ్ళు సైలెంట్గా ఉంటున్నారు కదా, సో అది చూసి మీరు కూడా బాగా సైలెంట్గా అయితే ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్ బాధ అయితే పడుతున్నారండి. ఎందుకు బాధపడుతున్నారో, ఏం చేసి బాధపడుతున్నారో వాళ్ళు చూద్దాం. ఇక్కడ మీ పర్సన్ మళ్ళీ మీతో రీస్టార్ట్ చేయాలనుకుంటున్నారు. సో ఇక్కడ వాళ్ళు అనుకుంటున్నారు మీకు వాళ్ళంటే చాలా ప్రేమ ఉందని. నేను అంటే మీ పర్సన్ ఇలా చెప్తున్నారనమాట, నేనంటే నా పర్సన్కి చాలా ఇష్టం, పడి చచ్చిపోతారు అని, అంటే అంత ప్రేమ అనమాట. మీ పర్సన్ ఉద్దేశం, మీ పర్సన్ అంటే మీకు అంత ఇష్టం అని మీకు ఎలా తెలుసో మీ పర్సన్ కూడా అంతే తెలుసు. మీ పర్సన్ అంటే మీకు అంత ఇష్టం, ఎక్కువగా మీ పర్సన్ గురించి ఆలోచిస్తారు. అది వాళ్ళు అర్థం చేసుకున్నారు, వాళ్ళు గుర్తించారు మీ ప్రేమని. వాళ్ళు ఏంటంటే వాళ్ళకి తెలుసు వాళ్ళకి మీరు ఎంత ఇష్టం అని. ఇక్కడ మీ పర్సన్ది కూడా ట్రూ లవ్గానే కనిపిస్తూ ఉందండి. సో కాకపోతే వాళ్ళు స్టక్ అయ్యారు, ఇక్కడ కావాలని వాళ్ళు ఎస్కేప్ అనేది అయ్యారు. ఇక్కడ మీ పర్సన్కి మీ మీద ఉన్న ప్రేమ కూడా జెన్యున్గానే ఉంది. సో don't worry, జెన్యున్గానే ఉంది. కాకపోతే కొన్ని కారణాల వల్ల వాళ్ళు ఎస్కేప్ అనేది అయ్యారండి, మీ నుంచి కొన్ని కారణాల వల్ల ఎస్కేప్ అనేది అయ్యారు. సో బట్ ఎస్కేప్ అయినా కూడా ఇది టెంపరీనే అండి, ఎందుకంటే వాళ్ళు పర్మనెంట్గా మీ నుంచి దూరంగా అనేది వెళ్ళలేదు. వాళ్ళు ఇక్కడ సారీ పర్మనెంట్గా వెళ్ళలేదు, టెంపరీగానే. ఎందుకంటే మళ్ళీ ఇది గివప్ చేయాలని వాళ్ళు అనుకోవట్లేదు, మీతో లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారు. సో ఈ రిలేషన్ని ఎండ్ చేయాలనేది వాళ్ళైతే అనుకోవట్లేదండి, ఇంకా ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నారు. ఇక్కడ కొంతమంది మీకు మ్యారేజ్ చేసుకుంటా అని కూడా చెప్పుండొచ్చు, ఆల్రెడీ మ్యారీడ్ అయిన వాళ్ళు అయి ఉండొచ్చు. ఇక్కడ కమిట్మెంట్ మీకు ఇవ్వాలి అనే ఉద్దేశం కూడా వీళ్ళకి ఉంది. పాస్ట్లో ఆలోచిస్తున్నారు, మ్యారేజ్ కమిట్మెంట్ ఇచ్చి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలన్నంత ఇష్టం ఉంది, మీ మీద అట్రాక్షన్ ఉంది, ఎవరు లేనా మీద అంత అట్రాక్షన్, ప్రేమ. సో మీరు వాళ్ళకి చాలా స్పెషల్. సో ఇక్కడ ఒక డిసిషన్ అనేది వాళ్ళు తీసుకున్నారండి వాళ్ళ ఈగో యాటిట్యూడ్తో. సో వాళ్ళు కొన్ని డెసిషన్స్ అనేది తీసుకున్నారు. వాళ్ళు ఎలాంటి డెసిషన్ తీసుకున్నారు అంటే ఇక్కడ ఒక పెద్ద డెసిషనే తీసుకున్నారు. వాళ్ళకి ఇష్టం ఉంది, వాళ్ళకి మీరు మీ మీద ఇష్టం ఉంది అంటే మీకు వాళ్ళు ఎంత ఇష్టమో కూడా వాళ్ళకి తెలుసు. మీరు ఎంత వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తారో, వాళ్ళకి మీరు ఎంత ఇంపార్టెంటో, ఎంత ప్రేమిస్తున్నారో వాళ్ళకి మొత్తం తెలుసు. బట్ ఏంటంటే వాళ్ళకి మీ మీద ఇష్టం ఉంది, ఎంతమంది వాళ్ళ చుట్టూ ఉన్నా వాళ్ళకి స్పెషల్ మీరే. సో కాకపోతే వాళ్ళు ఏంటంటే కొంచెం ఈగో యాటిట్యూడ్ అంటే అదొక్కటే కాదు, కొన్ని సిచ్యువేషన్స్ ఏవో ఉన్నాయి. సో సమ్ సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళు ఒక డిసిషన్ అనేది తీసుకున్నారండి, జగిలవుతున్నారు. సో దానివల్ల ఏం చేశారంటే మీ రిలేషన్ని ఎండ్ చేసి మీ మీద ప్రేమ ఉన్నా సరే మీ పర్సన్ ఒంటరిగా ఉంటున్నారు. ఈ రిలేషన్ని ఒంటరిగా ఫైట్ అనేది చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ లైఫ్లో ఉన్న వాళ్ళకి వాళ్ళ ఆన్సర్ చెప్పుకోలేక, సమాధానం చెప్పుకోలేక ఫైట్ అనేది చేస్తూ ఉన్నారు. సో వాళ్ళ మనసుతోనే వాళ్ళు పోరాడుతున్నారు, ఎందుకంటే మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు, మీకు దగ్గర అవ్వలేకపోతున్నారు. సో అలా అని వాళ్ళు ప్రశాంతంగా ఉండలేకపోతున్నారు. సో వాళ్ళ మనసుతో వాళ్ళు నిత్యం పోరాడుతూనే ఉన్నారండి. ఇక్కడ రియల్ ఫైట్ అనే కాదు, మనసుకు సంబంధించిన ఫైట్ కూడా. ఎందుకంటే మీ దగ్గరికి రావాలని ఉంది, బట్ సమ్ సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళు రాలేకపోతున్నారు. సో మనసుతో వాళ్ళు పోరాడుతున్నారు. కొంతమంది జనాలతో కూడా, అంటే వాళ్ళ లైఫ్లో వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళతో కూడా, వాళ్ళ లైఫ్లో ఉన్న వాళ్ళతో కూడా సో ఫైట్ అనేది చేస్తున్నారు. అంటే మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు, అలా అని దగ్గర ఉండలేకపోతున్నారు. సో ఇక్కడ ఒంటరిగా ఫీల్ అవుతున్నారండి, ఎలోన్ ఫీలింగ్ అనేది వాళ్ళకి ఉంది. ఇక్కడ మీ పర్సన్ ఎదుటి వరకు గైడెన్స్ ఇచ్చే పర్సన్ కూడా. సో ఈ పర్సన్ అంటే ఎలా ముందుకు వెళ్ళటానికి ఆలోచిస్తున్నారండి, ముందుకు తీసుకెళ్లాలని ఉంది. బట్ ఏంటంటే వాళ్ళకి దారి కనిపించట్లేదు, వాళ్ళకి డేరింగ్ తక్కువ. సో ఎలా ముందుకు తీసుకెళ్లాలా అని ఆలోచిస్తున్నారు. ఇక్కడ స్టక్ అయిపోయి ఉన్నారండి. ఈ సిచ్యువేషన్స్ వల్ల మీ పర్సన్ స్టక్ అయిపోయి ఉన్నారు. కొన్ని సిచ్యువేషన్స్ ఉన్నాయి, ఆ సిచ్యువేషన్స్ వల్ల మీ పర్సన్ అనేది స్టక్ అయిపోయారు. బట్ వాళ్ళు కూడా మీకు ఎమోషనల్గానే కనెక్ట్ అయిపోయారు. ఇక్కడ మీరు వాళ్ళకు ఒక క్వీన్ లాగా అనిపిస్తారు. అంటే ఇక్కడ కొంతమంది మీరు మీ పర్సన్కి మనీ కూడా హెల్ప్ చేసి ఉండొచ్చు. సో ఈ రిలేషన్ ఎలా ముందుకు తీసుకెళ్లాలా అని మీ పర్సన్ ఆలోచిస్తున్నారండి. వాళ్ళు ఎక్కడ కూడా ఎండ్ చేస్తున్నారు కానీ బట్ ఎండ్ చేయాలన్న ఆలోచన వాళ్ళకి పర్మనెంట్గా అయితే రావట్లేదండి. ఇదిగోండి, మీ పర్సన్కి మీ మీద ఉన్నది జెన్యున్ లవ్వే. తిరిగి మీ దగ్గరికి మీ పర్సన్ రావాలనుకుంటున్నారండి. కాకపోతే సిచ్యువేషన్స్ కారణంగా మీ పర్సన్ కొంత బ్రేక్ అనేది ఇచ్చారు, స్టక్ అయ్యారు.
కానీ మిమ్మల్ని దూరం ఎస్కేప్ అయిపోయారు వీళ్ళు, ఎండ్ అనేది చేశారు, అంటే వదిలేసి వెళ్ళిపోయారు. ఆ తర్వాత నుంచి వాళ్ళు ప్రశాంతంగా లేరు, బాధగానే ఉన్నారు. సో అప్పుడు వాళ్ళకి ఏ ఆలోచన వస్తుందంటే, సరే నేను ఎటు ఈ పర్సన్ని వదులుకోలేను, బట్ ఈ పర్సన్తో ఎలా ముందుకు వెళ్ళాలి, ఈ సిచ్యువేషన్ని నా పర్సన్ని రెండు కూడా బ్యాలెన్స్ చేసుకొని ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు. ఎందుకంటే మీరు లేకుండా వాళ్ళు ప్రశాంతంగా హ్యాపీగా ఉండలేరు. సో అందుకే మీరు కావాలి వాళ్ళకి. సో అందుకే సిచ్యువేషన్ని కూడా బ్యాలెన్స్ చేసుకుందాం, పర్సన్ని వదలాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నేను వదిలి హ్యాపీగా ఉండలేను కాబట్టి నేను సిచ్యువేషన్ని బ్యాలెన్స్ చేసుకుంటాను, ఎలా అయినా ముందుకు తీసుకెళ్ళాలి నా పర్సన్ని సిచ్యువేషన్, ఎందుకంటే నా పర్సన్ లేకుండా నేను ఉంటే నేను హ్యాపీగా ఉండలేను. సో నాకు రెండు కావాలి, అంటే అటు ఫ్యామిలీ ఉంటే ఫ్యామిలీ, థర్డ్ పర్సన్ ఉంటే థర్డ్ పర్సన్, నాకు రెండు కావాలి అంటే నేను బ్యాలెన్స్ చేసుకోవాలి, ఏది వదులుకోలేను, ప్రశాంతంగా ఉండలేను. సో కాబట్టి మళ్ళీ మీ లైఫ్లోకి మీ పర్సన్ తిరిగి రావాలనుకుంటున్నారు. మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలి, మీ కాంటాక్ట్లోకి రావాలి, మీకు చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయారు ఈ పర్సన్. సో ఈ పర్సన్ మళ్ళీ వస్తారండి. టోటల్ రీడింగ్ ప్రకారం ఈరోజు మనం తీసింది కూడా మీ పర్సన్ది జెన్యున్ లవ్వా కాదని, మీ పర్సన్కి మీ మీద జెన్యున్ లవ్వే ఉంది, అంటే మీకు కూడా జెన్యున్ లవ్ ఉంది, మీ పర్సన్కి కూడా మీ మీద జెన్యున్ లవ్వే ఉంది. సో మళ్ళీ అయితే వాళ్ళు రావాలనుకుంటున్నారు. ఏదైతే ఎండింగ్ ఉందో, ఇది ఏదైతే మీకు సపరేషన్ ఉందో ఇది చాలా టెంపరీనే, మళ్ళీ పర్మనెంట్ అయితే ఇది పర్మనెంట్ ఎండింగ్ అయితే కాదు. మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. సో ఎమోషనల్గా మీకు మీ పర్సన్కి మధ్య చాలా క్లోజ్ బాండింగ్ ఉంది అండ్ న్యూ బిగినింగ్ అనేది జరగబోతా ఉంది. ఓకేనా? మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. సో మళ్ళీ మీరు హ్యాపీగా ఉంటారు, న్యూ బిగినింగ్ అనేది అవుతుంది. మీ పర్సన్కి మీరంటే ఇష్టం. సిచ్యువేషన్స్ వల్ల మాత్రమే వాళ్ళు ఇలా చేశారు. మీ పర్సన్కి మీరంటే ప్రేమ అయితే ఉంది జెన్యున్గా. ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి, కామెంట్లో 222 అని పెట్టండి, క్లెయిమ్ చేసుకోండి. సో స్ట్రాంగ్గా ఉండండి, పాజిటివ్గా ఉండండి, రీయూనియన్ ఉంది, క్లెయిమ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే thank you so much. Personal రీడింగ్కి amount అయితే నేను తీసుకుంటాను, ఫ్రీ అయితే కాదండి. ఓకేనా? నెంబర్ ఉంది, సో కావాలంటే కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. Thank you so much.